ప్రారంభమైన జ‌డ్పీ స‌ర్వ‌స‌భ్య స‌మావేశం. పాల్గొన్న మంత్రులు నారాయణ, ఆనం, ఎంపీ వేమిరెడ్డి, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులకు స్వాగతం పలికిన జ‌డ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ. నెల్లూరు జిల్లా పరిషత్ కార్యాలయంలోని సాధారణ సర్వసభ్య సమావేశం ప్రారంభమైంది. ఈ సమావేశానికి జ‌డ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ అధ్యక్షత వహించారు. ఈ సమావేశానికి రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, శాసనమండలి సభ్యులు బల్లి కళ్యాణ్ చక్రవర్తి, పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, డివి కృష్ణారెడ్డి, కె రామకృష్ణలు, కలెక్టర్ ఆనంద్, ఇతర ముఖ్య అధికారులు హాజరయ్యారు. నూతనంగా ఎన్నికై తొలిసారి జిల్లా ప్రజా పరిషత్ సాధారణ సర్వసభ్య సమావేశానికి విచ్చేసిన మంత్రులు, శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, ఎమ్మెల్సీలను జ‌డ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ గౌరవంగా సత్కరించి స్వాగతం పలికారు.
మరొకసారి రిక్వెస్ట్ అండి అందరికీ, సెకండ్ లెవెల్ క్యాడర్ ఎవరన్నా
నమస్తే అన్న.
వచ్చి మిమ్మల్ని లేపి బాగోదు. ఎక్కువ చాలా మంది వెయిట్ చేయాలి, సీట్ లేక ఇబ్బంది పడుతున్నారు. సెకండ్ లెవెల్ ఎవరన్నా ఉంటే దయచేసి లైన్లో కూర్చోండి. అవసరం.
కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. మరొక గౌరవ మంత్రివర్యులు మన పురపాలక శాఖ సార్, ప్రెస్ వారు ఫోటోలు తీసుకుంటే, అలాగే గౌరవ జిల్లా కలెక్టర్ గారిని సాదరంగా వేదిక మీద ఆహ్వానిస్తున్నామండి.
అందరూ అట్లా మూవ్ అయితే అందరు మెంబర్స్ని కలవడానికి.
ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యుల వారిని సాదరంగా ఆత్మీయంగా సభలో.